టైం అయిపోయింది.
ఆ తీసుకొస్తున్నానండి.
అంతరాత్మ ప్రబోధన. నేను ప్రతిరోజు వేల రూపాయలు లంచం తీసుకోవడం కరెక్టేనా అసలు?
ఏవండి, ప్రతిరోజు వేల రూపాయల లంచాలు తీసుకొస్తున్నారు. ఎందుకండి అది మనకు? దానివల్ల అంతా కీడు తగులుతుంది.
అయినా నా కోసమా ఏంటి? నా కోసమా? నీ కోసం, పిల్లల కోసం కదా, మన భవిష్యత్తు కోసమే కదా.
అలా కాదండి,
ఆపింకా ప్రతిరోజు ఇదేనా సార్? ఇచ్చేవాడు బానే ఉన్నాడు, తీసుకున్నవాడు కూడా బానే ఉన్నాడు, మధ్యలో నీకేంటి? అయినా మూసుకొని వెళ్ళి క్యారేజ్ తీసుకొని రా, ఆఫీస్కి వెళ్ళాలి.
నేను మీ మంచికే చెబుతున్నాను, ఒకసారి ఆలోచించండి.
సరే సర్లే, చెప్పవలే, వెళ్ళు. అమ్మ బాబోయ్, ఇలాంటిది ఒక్కతుంటే చాలు, ఇంకా ఈ ప్రపంచం మొత్తాన్ని మార్చేద్ది. హలో, దీవెన్ బ్యాగ్సా అండి?
అవునండి, దీవెన బ్యాగ్స్. ఏం కావాలి సార్ మీకు?
మేము అనాథాశ్రమంలో బ్యాగులు మీ దగ్గర ఉన్నాయి కదా sir?
Number one quality, latest model అన్నీ ఉన్నాయి సార్ మన దగ్గర. షాప్కి రండి, మాట్లాడుకుందాం.
ఆ, ఓకే సార్, తప్పకుండా వస్తాము.
జెస్సీ, నేను ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడే మంచి పార్టీ ఫోన్ చేశాడు. ఆ ఓల్డ్ స్టాక్ అంతా మనోడికి అంటగట్టేయాలి.
అంతరాత్మ ప్రబోధన.
వారు అసలే అనాథ పిల్లలు, వారిని నేను మోసం చేయడం సరైనదేనా?
అలా చేయడం కరెక్ట్ కాదు కదా డాడీ.
చూడు మేరీ, అలా చేయడం కరెక్టే. ఎందుకంటే అవి త్వరగా చిరిగిపోయినా వాళ్లకు పేరెంట్స్ ఎవరు ఉండరు కాబట్టి మనకు ఎవరు తిరిగి తీసుకొచ్చి ఇవ్వరు. వారికి కూడా ఎలాగో అది ఫ్రీగానే వస్తుంది కాబట్టి పెద్దగా పట్టించుకోరు.
ఏమో డాడీ, ఏదేమైనా మీరు చేసేది తప్పని మాత్రం నాకు అనిపిస్తుంది.
అయినా నువ్వు చిన్నపిల్లవి, నీకు ఇవేమి తెలీదు. నువ్వు స్కూల్కి వెళ్ళు.
Fifty percent commission.
అంతరాత్మ ప్రబోధన.
ఇదంతా ప్రజాధనం. ఇలా అక్రమంగా సంపాదించడం తప్పు కదా.
భాయిజాన్, ఈసారి కూడా ఆ కాంట్రాక్ట్ మనకే రావాలి.
అది వస్తాది కానీ ఈసారి కమిషన్ ఫిఫ్టీ పర్సెంట్ సరిపోదు. ఎంత కాదన్నా సెవెంటీ పర్సెంట్ ఉండాలి. ఇదే లాస్ట్ టైంలా కనిపిస్తుంది. నెక్స్ట్ టైం మనకి ఛాన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి మనకి మ్యాక్సిమం మిగిలేలా చూసుకో భాయిజాన్.
చూడు బేటా, ఆ సొమ్ము మనకి హరాం రా.
అమ్మీజాన్, మీరు ఇంకా పాతకాలపు రోజుల్లో ఉన్నారు. ఇప్పుడు ఎవడు ఎంత సంపాదిస్తే అంత గొప్పోడు.
అరే బేటా, దీనికోసం కాదు కదరా ప్రజలు నిన్ను నాయకుడిగా ఎన్నుకున్నది.
అమ్మీజాన్, ఇక చాలా ఆపండి. నేను ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు బాగా తెలుసు. మీరు మీ పని చేసుకోండి.
అల్లాహు అక్బర్, ఆ దేవుడే నిన్ను కాపాడాలి.
వెరీ గుడ్, చాలా మంచి పని చేశావు. ఒకరికి హెల్ప్ చేయాలి అనే ఆలోచన చాలా గ్రేట్.
Thanks aunty.
However, నీ పేరేంటమ్మా?
నా పేరు మేరీ.
నా పేరు స్వాతి. సరే, నువ్వు చేసిన ఈ మంచి పనికి నా తరపున చిన్న ట్రీట్. రండి, అలా జ్యూస్ తాగుతూ మాట్లాడుకుందాం. రండి అమ్మీజాన్.
ఆ రండి అమ్మమ్మ. మేడం.
మూడు సీతాఫల్ మిల్క్ షేక్ తీసుకురండి. Okay madam. ఏంటి మరీ అంత డల్గా ఉన్నావు?
పొద్దున్న నుంచి ఒకే విషయం గురించి ఆలోచిస్తున్నాను. డాడీ అలా ఎందుకు చేశారో నాకు ఇప్పటికే అర్థం కావటం లేదు.
ఏమైంది? డాడీ ఏమైనా అన్నారా?
నన్ను ఏమన్నా పర్లేదు, అది ప్రాబ్లం కాదు. కానీ
ఆ కానీ
మా డాడీ బ్యాగ్స్ బిజినెస్ చేస్తుంటారు. ఒక ఎన్జిఓ సంస్థ వారు అనాథ పిల్లలకి బ్యాగ్స్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని మా డాడీకి బ్యాగ్స్ ఆర్డర్ ఇచ్చారు. కానీ మా డాడీ ఏమో కొత్త స్టాక్ ఇవ్వకుండా ఓల్డ్ అయిపోయిన డెడ్ స్టాక్ ఇచ్చేస్తున్నారు. ఇలా చేయడం మోసమే కదా, మోసం చేయడం తప్పు కదా, ఇలా చేయడం కరెక్ట్ కాదు డాడీ అంటుంటే నా మీద కోపం పడుతున్నారు.
చూడు బేటీ, నువ్వు చిన్నదానివైనా చాలా గొప్పగా ఆలోచిస్తున్నావు. నీకున్న ఆలోచనలో కొద్ది శాతమైనా మా వాడు ఆలోచిస్తే బాగుండేది.
ఏమైంది అమ్మీజాన్? మీ అబ్బాయి ఏం చేశారు?
ఏం చెప్పమంటావు బేటీ, వాడిని ప్రజలు నమ్మి ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. కానీ వాడు మాత్రం తన నియోజకవర్గంలో జరిగే ఏ ప్రభుత్వ పనైనా తన వర్గానికి చెందిన వారికి కాంట్రాక్ట్ వచ్చేలా చేసుకొని కమిషన్ల మీద కమిషన్లు తీసుకుంటున్నాడు.
ఇక కమిషన్ ఇచ్చిన వారు నాణ్యతంగా పని చేయరు. మా వాడు తనను నమ్మిన ప్రజలను మోసం చేస్తూ పెద్ద పాపాన్ని మూట కట్టుకుంటున్నాడు. ఇది తప్పురా అని చెప్తుంటే నా మీద కూడా కోప్పడుతున్నాడు.
అయ్యో, మీది ఇదే పరిస్థితా? నా పరిస్థితి కూడా అంతే.
ఏమైంది ఆంటీ? మీ ఇంట్లో కూడా ఇదే ప్రాబ్లమా?
అవునమ్మా, మా వారు గవర్నమెంట్ ఎంప్లాయ్. ప్రతిరోజు వేల రూపాయలు లంచం డబ్బులు తెస్తూనే ఉంటారు. అలా చేయడం తప్పు అని చెప్పినా నా మీదే కోప్పడతారు.
Ma'am, please take juice. అయినా ఈ రోజుల్లో ఆధ్యాత్మికత అనేటువంటిది బాగా తగ్గిపోతుంది. అందుకే ఇలాంటి అనైతిక పనులు చేస్తున్నారు.
అయ్యో అంకుల్, మా నాన్న ఎప్పుడు ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తూనే ఉంటారు.
అవునండి, మా వారు కూడా ఉదయం పూజ చేయకుండా ఎక్కడికి కదలరు. ప్రతి చిన్న విషయానికి దేవునికి దండం పెట్టుకుంటారు.
అవును బేటా, మా అబ్బాయి కూడా ఐదు పూటలా నమాజ్ చేస్తూ ఉంటాడు. హజ్ ఉమ్రా పాటిస్తాడు. చాలా నిష్టగా ఉంటాడు. ఆధ్యాత్మికతే ఉంటే మంచిగా ప్రవర్తిస్తారు అంటున్నావు. మరి వీరు చూడు ఎంత భక్తి పరులో అయినప్పటికీ ఎంతటి దుర్మార్గాలకి పాల్పడుతున్నారో. సత్కర్మలు లేని వీరి విశ్వాసాలతో ఆరాధనలతో ఎవరికమ్మా ప్రయోజనం?
చాలా చక్కగా చెప్పారు అమ్మీజాన్.
ఇంతకీ మీరెవరు ఆంటీ?
నేను డాక్టర్ సత్య the surgeon.
Doctor అనేది మీ క్వాలిఫికేషన్, సత్య అనేది మీ పేరు. మరి the Sajjan అంటే ఏమిటి? నాకు అర్థం కాలేదు.
సచ్చీలత, జవాబుదారీతనం, ఆదర్శ జీవనం, బాధ్యతాభావం, సేవా తత్పరత వంటి సులక్షణాలు కలిగిన వ్యక్తిని సర్జన్ అంటారు.
వావ్, చాలా బాగా చెప్పారు మేడం.
మరి ఈ సులక్షణాలు మనలో ఎలా జనిస్తాయి డాక్టర్ గారు?
దీనికి మౌలికంగా రెండు ప్రేరకాలు సహజ అంతర్గత నైతిక ప్రేరణ. దీని ద్వారా సత్కర్మలు ఆచరించేటువంటి వారు ఉత్తములు. రెండవ ప్రేరకం ధర్మశాస్త్రాల ప్రబోధనలు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ ధర్మశాస్త్రం ఆరాధన క్రతువులు మాత్రమే అని అనుకుంటారు. కానీ వాస్తవానికి వాటి గురించి ఈ ధర్మశాస్త్రాలలో అతి తక్కువగా మాత్రమే చెప్పబడింది. అత్యధికంగా చెప్పింది సత్కర్మల గురించి. ఎవరి ఎడలా ద్వేషం కలిగి ఉండకూడదని, అందరి పట్ల స్నేహభావం కలిగి ఉండాలని, అహంకారం లెస్స మాత్రం ఉండకూడదని, ఒకరిని మోసగించడం, దోచుకోవడం, అన్యాయంగా హతమార్చడం వంటి పాపాలకు దూరంగా ఉండమని, అనాథలను, వితంతువులను, పేదవారిని ఆదుకోమని మాటిమాటికి తెలియజేస్తుంది. తల్లిదండ్రుల ఎడల, భార్య పిల్లల ఎడల, సకల బంధువుల ఎడల ఉత్తమముగా మెలగమని తాకీదు చేస్తున్నారు. ఈ సత్కర్మలను ఆచరించకుండా వారు ఎంతటి విశ్వాసము కలిగి ఉన్నప్పటికీ, ఎంతటి ఆరాధన పరులైనప్పటికీ వారి ఆ విశ్వాస ఆరాధనలు ఏమాత్రం పనికిరావు. అవి బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా వృధా అయిపోతాయి.
బేటీ, నువ్వు చెప్పింది నూటికి నూరు శాతం సరైనది.
కానీ ఈ విషయం అందరికీ తెలియదే. అందరూ ఆరాధనలు, పూజలు, ప్రార్థనలే ప్రధానమనుకొని వాటినే చేసుకొని వెళ్ళిపోతున్నారు. సత్కర్మలను పూర్తిగా మర్చిపోయి దాని స్థానంలో దుష్కర్మలకు పాల్పడుతున్నారు. మరి వారికి ఈ విషయాలు ఎలా తెలుస్తాయి?
ఐడియా! ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. మనం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో ఇలాంటి మంచి విషయాలన్నీ వీడియో తీసి బాగా స్ప్రెడ్ చేద్దాం, వైరల్ చేద్దాం. ఒకరు ముగ్గురికి, ముగ్గురు తొమ్మిది మందికి, అలా ప్రపంచం మొత్తం రీచ్ అవుతుంది.
Wow, excellent idea.
మన ఇంటి నుండే మొదలు పెడదాం.
ఏవండి?
ఆ ఏంటి చెప్పు.
డాడీ.
ఏంటి చెప్పు.
బేటా,
బోలో.
ఈ వీడియో చూడండి.
లంచం తీసుకునే చేతితో నువ్వు వెలిగించే దీపం చీకటిని తరిమేస్తుందా? నోటి మాటలతో కస్టమర్ని మోసం చేస్తూ నువ్వు చేసే ప్రార్థన ఆలకించబడుతుందా? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ దైవాన్ని మొరపెట్టుకోవడం అనేది ఆత్మవంచన కాక మరింకేం కాగలదు? ఇతరుల హక్కులను హరించి భక్తిని ప్రదర్శిస్తే దైవ సంబంధం మరింత దూరమవుతుందే తప్ప దగ్గర కాదన్న సత్యాన్ని గ్రహించాలి. ఏ దైవ గ్రంథమైనా ఏ సిద్ధాంతమైనా చివరకు ఒకే సత్యాన్ని బోధిస్తున్నాయి. అదేమిటంటే దైవం స్తుతులను స్తోత్రాలను కాదు, ఆయన మన ప్రవర్తనను చూస్తాడు. కాబట్టి సత్ప్రవర్తన సదాచరణే నిజమైన ఆరాధన. ధన్యవాదాలు.
నా పూజకు ముందుగా నా ప్రవర్తన మారాలి.
నిజాయితీ లేకుండా ప్రార్థన వ్యర్థం.
పాలన సేవగా మారాలి.
ఆరాధన మనల్ని మంచిగా మార్చకపోతే అది ఆరాధన కాదు, అలవాటు మాత్రమే.
సజ్జన సాంగత్యం మంచి సంగతి సహచర్యం సత్కర్మలే దైవ ప్రసన్నతకు.